ప్రముఖ నటి మధుబాల తాజా ఇంటర్వ్యూలో ముద్దు సన్నివేశంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. షూటింగ్లో అనుకోని అనుభవాలు, దర్శక బృందంతో విభేదాలను బయటపెట్టారు. Tollywood నటి మధుబాల తన సినీ ప్రయాణంలోని ఆసక్తికర అనుభవాలను పంచుకున్నారు. ఓ సినిమా షూటింగ్లో ముద్దు సన్నివేశంలో నటించాలని దర్శక బృందం కోరగా ముందస్తు సమాచారం లేకపోవడంతో అసౌకర్యం కలిగిందని వెల్లడించారు. సన్నివేశం గురించి ముందే చెప్పలేదేంటి అని దర్శకుడిని నిలదీసినట్లు తెలిపారు. ఆ సీన్ సినిమాకు అవసరం లేకపోవడంతో తొలగించారని, అప్పటి వయసు, అనుభవలేమి కారణమని ఆమె అన్నారు. నేటి యువ నటీనటులు మాత్రం ధైర్యంగా, తెలివిగా నిర్ణయాలు తీసుకుంటున్నారని ప్రశంసించారు. మధుబాల నటించిన కన్నప్ప చిత్రం జూన్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఆమె నటన, ఈ వ్యాఖ్యలు సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.
పరువం వానగా నేడు కురిసేనులే ముద్దు మురిపా.
Kerala crime files web series సీక్వెల్లో June 20న జియో హాట్స్టార్లో విడుదల కానుంది. క్రైమ్ కథాంశంతో రూపొందిన ఈ సిరీస్ మలయాళంతో పాటు తెలుగు, తమిళం, కన్నడ భాషల్లో స్ట్రీమింగ్ కానుంది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. Kerala crime files web series sequel ప్రేక్షకులను ఆకట్టుకోవడానికి సిద్ధమవుతోంది. దర్శకుడు అహ్మద్ కబీర్ రూపొందించిన ఈ సిరీస్లో పలు మర్డర్ కేసులను పోలీసులు ఎలా ఛేదిస్తారనే కథాంశం ఆసక్తికరంగా ఉంటుందని తెలుస్తోంది. పార్ట్ 1లో ఒకే కేసును ఆసక్తికరంగా చూపించి ఓటీటీలో మంచి ఆదరణ పొందిన ఈ సిరీస్ ఇప్పుడు సీక్వెల్ తో మరింత ఉత్కంఠ రేకెత్తించనుంది. అజు వర్గీస్, లాల్ నివాస్, వాలికున్ను, జిష్ణు షాన్, శ్రీజిత్ వంటి నటీనటులు ఈ సిరీస్ లో కనిపించనున్నారు. జూన్ 20న జియో హాట్స్టార్ లో మలయాళంతో పాటు తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో స్ట్రీమింగ్ కానుంది. క్రైమ్ థ్రిల్లర్ అభిమానులకు ఈ సిరీస్ ఓ విందుగా నిలవనుంది.
ఈసారి చాలా పెద్ద పని ఏదో చేస్తున్నానని చెప్పాడు. పోలీసులు వాడిని వెతుకుతున్నారని చెప్పాడు.
కమల్ హాసన్ థగ్ లైఫ్ సినిమా వివాదం సుప్రీంకోర్టులో చేరింది. కర్ణాటకలో నిషేధానికి గురైన ఈ చిత్రంపై కమల్ వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. కమల్ హాసన్ నటించిన థగ్ లైఫ్ చిత్రం జూన్ 5న పాన్ ఇండియా స్థాయిలో విడుదలైంది. మణిరత్నం దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాలో కర్ణాటకలో నిషేధానికి గురై సంచలనం సృష్టించింది. కమల్ హాసన్ ప్రమోషన్ సందర్భంగా చేసిన వ్యాఖ్యలు కన్నడ భాషపై అగౌరవంగా ఉన్నాయని కర్ణాటక ఫిల్మ్ ఛాంబర్ ఆరోపించింది. కమల్ క్షమాపణ చెప్పాలని హైకోర్టు తీర్పు ఇవ్వగా ఈ వ్యవహారం సుప్రీంకోర్టుకు చేరింది. తాజాగా సుప్రీంకోర్టు కర్ణాటక ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణ జూన్ 17కి వాయిదా పడింది. ఇతర భాషల్లో సినిమాకు నీరసమైన స్పందన లభించడం గమనార్హం.
எனக்கு ஏதோ சரியா படல. நீங்க இப்ப போக வேண்டாம்.